నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ప్రస్తుతం ఎటువంటి వస్తువులపైన కానీ అలాగే ఎటువంటి ట్యాక్సులు పన్నులైతే లేవు. దీంతో కువైట్లో మనం చూసుకుంటే వస్తువులు చాలా తక్కువ ధరకైతే కువైట్లోని పౌరులకు మరియు ప్రవాసులకు అందుబాటులో ఉంటాయి. తాజాగా కువైట్లో కార్పొరేట్ పన్నును విధించాలని చెప్పి కువైట్లో వ్యాపారం చేస్తూ ఉన్న వ్యాపారస్తులపైన పన్ను విధించాలని చెప్పి కువైట్ ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. వ్యాపార లాభాల పన్ను చట్టం యొక్క ముసాయిదా ప్రకారం కువైట్లో పనిచేసే కంపెనీలు మరియు బహుళ మార్కెట్లలో పనిచేస్తూ ఉన్న కువైట్ కంపెనీల వ్యాపార కార్యకలాపాలపైన పదహైదు శాతం ఆదాయపు పన్ను విధించేందుకు కువైట్ ప్రభుత్వం మొగ్గు చూపుతూ ఉంది. అయితే ఒక ముఖ్యమైన మినహాయింపును ప్రతిపాదించబడింది. పన్ను వ్యవధిలో వార్షిక వ్యాపార టర్నోవర్ ఒకటిన్నర మిలియన్ దినార్లకు మించని కంపెనీలకు పన్ను మినహాయింపు ఉంటుంది. కువైట్లోని చిన్న వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో సంవత్సరానికి పదహైదు లక్షల దినార్ల లోపు వ్యాపారం చేస్తే కానీ అటువంటి వారికి పన్ను మినహాయింపు ఉంటుందని చెప్పేసి, పదహైదు లక్షల దినార్ల కంటే ఎక్కువ వ్యాపారం చేస్తే వాళ్లకు పదహైదు శాతం ఆదాయపు పన్ను విధించాలని చెప్పేసి కువైట్ ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. అలాగే కువైట్ ఆర్థిక మంత్రిత్వ శాఖ దీనిపైన అధ్యయనం చేసి ఈ నెల చివరిలో నిర్ణయం తీసుకోనుందని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. ఇదే జరిగితే గాని కువైట్లోని అనేక రకాల వస్తువులు ధరలు పెరిగే అవకాశం ఉంది. ధరలు పెరిగితే గాని ఆ యొక్క భారం కువైట్లోని కువైటీ పౌరులు మరియు ప్రవాసుల పైన పడనుంది. అలాగే రాబోయే రోజుల్లో ఆర్థిక మంత్రిత్వ శాఖ పూర్తి అధ్యయనం చేసి ఈ యొక్క పన్ను విధింపు ఏదైతే ఉందో ఎప్పటి నుంచి అమల్లోకి తీసుకురావాలి, కేబినెట్ ఆమోదం ఎలా పొందాలి, అలాగే కువైట్ రాజుగారు ఆమోదం తెలుపుతారా లేదా అన్నది చూడాల్సి ఉంది. గతంలో కువైట్ పార్లమెంటులో ఎన్నిసార్లు కువైట్ ప్రభుత్వం పన్ను చట్టాన్ని ప్రవేశపెట్టినా సరే కువైట్ పార్లమెంట్ అయితే తిరస్కరించడం జరిగింది. ప్రస్తుతం కువైట్ పార్లమెంటును కువైట్ రాజు Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారు రద్దు చేశారు. కాబట్టి ఈ టైంలోనే పన్నును ప్రవేశపెట్టాలని చెప్పి కువైట్ ప్రభుత్వం ప్రయత్నిస్తూ ఉంది. మరి ఏం జరుగుతుందో వేచి చూడాలి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.